నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. గత రెండు మూడు రోజులుగా మనం చూస్తున్నాం ఒక వార్త తెగ హల్చల్ చేస్తోంది. అదేంటి అంటే nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని ఒక డిమాండ్ పార్టీ క్యాడర్ నుంచి వస్తుందట. పార్టీ క్యాడరే కాదు, ద్వితీయ శ్రేణి నాయకత్వం, రాష్ట్ర మంత్రులు కూడా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వండి అని చెప్పి బలంగా తమ వాదనను వినిపిస్తున్నారు ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారి దగ్గర. సో ఆల్ ఆఫ్ సడన్గా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలన్న డిమాండ్ ఎందుకు వస్తుంది తెర మీదకు అంటే దానికి కారణం లేకపోలేదు. ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా డిప్యూటీ సీఎంగా pawan kalyan ఉన్నారు. pawan kalyan గారు వారికి ఇచ్చినటువంటి ఐదు మంత్రిత్వ శాఖలను కూడా చాలా సమన్వయంగా ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నారు. అలాగే పార్టీ పరంగా బలోపేతం చేసుకుంటూ పోతున్నారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుండి ఆయన ఆ సమస్యగా పరిష్కారం దిశగా అడుగులేస్తూ ఉన్నారు. గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాము, చాలా యాక్టివ్గా ప్రభుత్వంలో కీ రోల్ పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా nara lokesh గారు సో ప్రూవ్డ్ పొలిటీషియన్ అయిన ఆయన ఎన్నికల ముందు కూడా యువగళం పాదయాత్ర చేశారు సక్సెస్ఫుల్గా. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు రెండు వందల యాభై ఆరు రోజులు అద్భుతమైనటువంటి పాదయాత్ర చేశారు. అన్ని వర్గాల ప్రజల నుంచి ప్రశంసలు అందుకున్నారు. పార్టీ విజయం సాధించింది ఎన్నికల్లో. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత IT మినిస్టర్గా అనేక పెట్టుబడులు తీసుకొస్తున్నారు. అమెరికా పోయినప్పుడు అక్కడున్న అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధులతో కూడా మాట్లాడి ఇక్కడికి పెట్టుబడులు తీసుకొస్తున్నారు వేల కొద్దీ. సో అంతర్జాతీయ కంపెనీలు Andhra Pradesh కి ఇప్పుడు వస్తున్నాయి. గతంలో తరలి వెళ్ళిపోయినవి కూడా ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పొలిటీషియన్గా ఆల్రెడీ ప్రూవ్డ్ లోకేష్ గారు. అయితే ప్రభుత్వంలో కేవలం IT విద్యాశాఖకే పరిమితమయ్యారు. ఇంకా యాక్టివ్గా పోషించే పాత్ర లోకేష్ గారికి కల్పించాలి. ఒకవైపు చాలా స్పీడ్గా pawan kalyan గారు పోతా ఉన్నారు ముందుకి, అదేవిధంగా nara lokesh గారిని కూడా మీరు డిప్యూటీ సీఎం చేయటమో లేకపోతే ఇంకొక కీలకమైన పదవి ఇవ్వడం ద్వారా, ఎందుకంటే nara lokesh గారు మా భవిష్యత్ నాయకుడు, భవిష్యత్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయనే మా భవిష్యత్తు. సో అలాంటి లోకేష్ గారిని, ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు ప్రశంసలు పొందాడు పాదయాత్ర చేసినప్పుడు, తర్వాత ఇప్పుడు మంత్రిగా సక్సెస్ఫుల్గా ముందుకు పోతా ఉన్నాడు. ఇలాంటి మా భవిష్యత్తు నాయకుడిని సరైనటువంటి అవకాశం మీరు కల్పించకుండా, ఇంకా లైమ్ లైట్లో పెట్టకుండా, యాక్టివ్ పాత్ర పోషించే పరిస్థితి ఇవ్వకుండా చేస్తే మనం నష్టపోతాం అని చెప్పి కొంతమంది చాలా బలంగానే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎస్, నిజమే, వాళ్ళ ఆవేదనలో అర్థం ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి ఒకవేళ ఇచ్చేది ఉంటే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి ఇచ్చినప్పుడే ఇవ్వచ్చు. కానీ ఎందుకు ఇవ్వలేదు? కూటమి ప్రభుత్వం ఏర్పటంలో, కూటమి ఒక పొత్తు ఏర్పటంలో కావచ్చు, సో ఆ విజయంలో pawan kalyan గారు కీ రోల్ పోషించాలనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అలుపెరగని పోరాటం చేశారు pawan kalyan గారు. అనేక విషయాల్లో పోరాట పంథ కొనసాగించారు ఎన్నికలకు ముందు.
చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు హైదరాబాద్ నుంచి Andhra Pradesh కి వెళ్ళేటప్పుడు రోడ్డు మార్గంలో కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగా చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి ఆ వెంటనే తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటన చేశారు. బీజేపీ కూడా వస్తుందన్న నమ్మకం ఆయన వ్యక్తం చేశాడు. ఆ తర్వాత బీజేపీ కూడా పొత్తులో భాగమైంది. సో చాలా క్రియాశీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషించారు. సో కాబట్టే చంద్రబాబు నాయుడు గారు తనకు మద్దతుగా నిలిచింది janasena పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా భయపడకుండా కూటమి కట్టడంలో కావచ్చు, ఆ కూటమి విజయంలో కావచ్చు కీ రోల్ పోషించాడు. కాబట్టే చాలా మంది హీరోలు సినిమాల్లోనే స్టంట్లు చేస్తూ ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారు రియల్గా కూడా రియల్గా రాజకీయాల్లో కూడా అదేవిధంగా ధీటుగా ప్రతిస్పందించాడు. ఆయన రియల్ హీరో కాదు, రియల్ హీరో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించారు. సో అందుకు తగ్గట్టుగా వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి విలువ ఎక్కడ తగ్గకుండా ఉండటం కోసం ఒకే ఒక్కరు డిప్యూటీ సీఎంగా ఉండాలి, అదే పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పి వారు కూడా చెప్పారు. ఇప్పటికిప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదండి కూటమికి. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పారు, కూటమి పది సంవత్సరాల్లో ఉంటుంది, ఈ కూటమిని చీల్చే ప్రక్రియ ఎవరు చేసినా వాళ్ళు విజయవంతం కాలేరు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు రాష్ట్రానికి అవసరం. ఆయన నాయకత్వంలో Andhra Pradesh అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది. అసెంబ్లీలో కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, ఎస్ చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాను నేను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో చాలా హానెస్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇటు పాలన పరంగా డిప్యూటీ సీఎంగా సక్సెస్ఫుల్గా ముందుకు పోతూ ఉన్నారు. అలాగే పార్టీని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన మెల్లమెల్లగా బలోపేతం చేసుకుంటున్నారు. ఎందుకంటే చేరికలు కూడా మనం చూస్తూ ఉన్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, సామినేని ఉదయభాను కావచ్చు, తర్వాత ఇంకా చాలామంది జాయిన్ అయ్యారు. మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh గారి మీద పోటీ చేస్తారనుకున్న గంజి చిరంజీవి ఆయన కూడా janasena పార్టీలో చేరారు. ఇట్లా అన్ని నియోజకవర్గాల్లో janasena పార్టీని బలోపేతం చేసుకుంటున్నారు పార్టీ పరంగా. అట్ the same time పాలనలో కూడా తనదైన మార్గు చూపిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా సమస్యలను కూడా ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. కూటమి ఈ విధంగా చాలా స్తబ్దుగా ఉన్న పరిస్థితుల్లో యాక్టివ్గా ఉండాలని కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. ఒక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రి అనిత గారు బాధ్యత తీసుకోవాలని చెప్పి అన్నారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీవ్రంగా విమర్శలు కూడా చేశారు. మీ కూటమి నాయకుడే రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవని చెప్పారు అని చెప్పి విమర్శలు చేశారు. కానీ ఎక్కడా కూడా అదే సభలో చెప్పారు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, కూటమికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు, మా ఏమన్నా ఇబ్బందులు ఉంటే మేము బహిరంగంగా మాట్లాడుకుంటాం, చర్చించుకుంటాం, సమస్యలు పరిష్కారం చేసుకుంటామని కూడా చెప్పారు. ఆ తర్వాత లడ్డూ వివాదం ఉందండి. లడ్డూ వివాదం ఆ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక సభ పెట్టి లడ్డూని కల్తీ చేసి గత ప్రభుత్వం పాపం మూటగట్టుకుంది, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, మన సంప్రదాయాల్ని, మన సంస్కృతిని మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దేవాలయాల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, సనాతన బోర్డు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక సభే పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న తిరుమలలో తొక్కిసలాట్లో ఆరుగురు చనిపోయినప్పుడు కూడా అక్కడ క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్ళి పరిశీలించారు, పూర్తిగా సమీక్షించారు. అధికారుల్ని బాధ్యులు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేయాలి, అధికారులు క్షమాపణ చెప్పాలి. ఆయన చెప్పారు క్షమాపణ, తప్పు జరిగిపోయింది, మమ్మల్ని క్షమించండి అని చెప్పి చాలా హుందాగా వ్యవహరించారు, క్షమాపణ చెప్పారు. అధికారుల చేత కూడా క్షమాపణ చెప్పించినటువంటి పరిస్థితి ఉంది. సో చాలా యాక్టివ్గా, చాలా బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారు ముందు యాక్టివ్గా ఉన్నారు. కాబట్టి nara lokesh గారు ఆల్రెడీ ప్రూవ్డ్, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సినంత అవకాశం, ఆ ప్రొజెక్షన్ ఇవ్వకపోవటం వల్ల కీలకమైన సందర్భాల్లో nara lokesh గారు స్పందించాల్సినటువంటి పరిస్థితి రావటం లేదు. అదే ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి ఉంటే మన పార్టీ తరఫున బలంగా ఒక గొంతు వినిపించేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. లేదు అంటే గనక డిప్యూటీ సీఎం ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకళ్ళే డిప్యూటీ సీఎం ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఆ విలువను ఎక్కడా ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని తగ్గించకూడదు. కాబట్టి ఒకరే డిప్యూటీ సీఎంగా ఉండాలనుకుంటే పార్టీ అధ్యక్ష పదవైనా ఇవ్వండి. nara lokesh గారికి Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు ప్రస్తుతం పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. సో వారి టర్మ్ పూర్తి అయిపోయిన తర్వాత nara lokesh గారికి పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే గనక, ఆయన IT విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మంత్రిగా ఉండి కూడా పార్టీ అధ్యక్ష బాధ్యతలు చూడొచ్చు. కానీ ఒకవేళ మంత్రి మంత్రివర్గంలోకి పల్లా శ్రీనివాస్ని తీసుకుని nara lokesh గారికి అధ్యక్ష బాధ్యతలు ఇస్తే గనక ప్రతి విషయంలో కూడా అధ్యక్ష హోదాలో nara lokesh గారు స్పందిస్తారు, చాలా యాక్టివ్గా ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తారు. ఎస్ భవిష్యత్తు నాయకుడుగా మరింత ఉజ్వలంగా లోకేష్ గారు కనిపిస్తారు. ఆ విషయంలో మనం డల్ అయ్యాం. కాబట్టి లోకేష్ గారిని మరింత లైమ్లైట్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క చాలా వేగంగా పవన్ కళ్యాణ్ ముందుకు పోతున్నాడు కాబట్టి సో మన నాయకుడిని మనం మరింత ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి దీని మీద దృష్టి పెట్టండి అని చెప్పి పార్టీ క్యాడర్ నుంచే కాదు, చాలామంది బలమైనటువంటి నాయకులు, మంత్రులుగా ఉన్నవాళ్ళు కూడా ఈ విషయాన్ని తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. సో ఇప్పటికిప్పుడు కూటమికి వచ్చినట్టు నష్టం లేదండి పవన్ కళ్యాణ్ గారితో. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పది సంవత్సరాల పాటు ఉండాలని చెప్పారు. అయితే ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు వస్తానే ఉన్నాయి, ఎక్కడా ఇబ్బంది లేదు, చాలా సంతృప్తికరంగా ఈ కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతుంది. కానీ రాజకీయాలు ఏ క్షణమైనా మారిపోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ ఇప్పుడు ఒక సంవత్సర కాలంలోనే చిన్న చిన్న అసంతృప్తులు కనిపిస్తూనే ఉన్నాయి. అదే నాలుగు సంవత్సరాల తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన పార్టీని నాయకుడిని, ఈ మన పార్టీని అన్ని స్థాయిల్లో కూడా మరింత బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం దేశవ్యాప్తంగా చూడొచ్చు, అనేక రాష్ట్రాల్లో కూటమిగా ఉన్న పార్టీలు చిన్న చిన్న మనస్పర్ధలతో విడిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎప్పుడు ఏమైనా జరగచ్చు. మన జాగ్రత్తలు మనం ఉండాలి.
మన పార్టీని, మన నాయకత్వాన్ని మనం బలోపేతం చేసుకోవాలి అన్న భావన చాలామందిలో వ్యక్తమవుతుంది. కాబట్టి ఇలాంటి డిమాండ్స్ చంద్రబాబు నాయుడు గారి ముందు తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తోంది. సో చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం చేసే పరిస్థితి లేకపోతే కనుక అధ్యక్ష పార్టీకి సంబంధించి అధ్యక్ష పదవైనా ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇంత బలమైన డిమాండ్ వచ్చిన తర్వాత ఆయన కూడా ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. మరి ఎప్పుడు nara lokesh గారికి అధ్యక్ష పదవి ఇస్తారు అన్నది తెలియదు కానీ సో సమీప భవిష్యత్తులో ఉండే అవకాశం ఉంది. ఆ విధంగా చర్చలు జరుగుతున్నాయి. ఆ విధంగా అయినటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు అన్న సమాచారం అయితే మనకు వస్తుంది. సో డెఫినెట్గా భవిష్యత్తు పరిణామాలు అయితే చాలా ఆసక్తికరంగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ వీడియోకి సంబంధించి ఏదైతే క్యాడర్ నాయకులు లోకేష్ గారు మరింత యాక్టివ్ పాత్ర పోషించే పదవి ఇవ్వండి అని కోరుతున్నటువంటి నేపథ్యంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.